వార్షిక తనిఖీలో భాగంగా ఈరోజు దుబ్బాక పోలీస్ స్టేషన్ సందర్శించిన పోలీస్ కమిషనర్ డాక్టర్ బి అనురాధ IPS పోలీస్ స్టేషన్ చుట్టూ పరిసర ప్రాంతాలను మరియు సీజ్ చేసిన వాహనాలను, రిసెప్షన్ ఏరియాను, పోలీస్ సిబ్బంది కిట్ ఆర్టికల్ను పరిశీలించి రికార్డ్ రూమ్ను పరిశీలించారు మరియు పోలీస్ స్టేషన్ ఆవరణలో మొక్కను నాటారు. పోలీస్ స్టేషన్లో వివిధ కేసులలో ఉన్న వాహనాల యొక్క అడ్రస్ తెలుసుకుని సంబంధిత యజమానులకు నెల రోజులలోపు అప్పగించాలని ఎస్ఐ గంగరాజుకు సూచించారు. ఫిర్యాదుదారులతో మర్యాదగా మాట్లాడి సాధ్యమైనంత త్వరగా వారి సమస్యలు పరిష్కరించాలని అన్నారు. ఈ సందర్భంగా పోలీస్ స్టేషన్ చుట్టూ పరిసర ప్రాంతాలు మరియు పోలీస్ స్టేషన్ records, CD files తనిఖీ చేశారు. ప్రతి రికార్డ్ అప్డేట్ ఉండాలని ఎస్ఐకి సూచించారు. ఈ కార్యక్రమంలో సిద్దిపేట ఏసీపీ మధు, దుబ్బాక సిఐ శ్రీనివాస్, ఎస్పీ ఇన్స్పెక్టర్లు శ్రీధర్ గౌడ్, CCRB inspector Ramakrishna, court liaisoning inspector Kamalakar, దుబ్బాక SI Gangaraju, CC Nitin Reddy, దుబ్బాక ASI Sandhani, head constable Srinivas, Hari Singh మరియు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
షూలు వేయాలి, షూలు.
షూలు తెలియదు కాలేజ్ చేస్తే కానీ వాళ్ళు.
చేస్తున్నా మేడం. అయితే ఈ క్రైమ్లో సీజ్ అయ్యి ఉన్నాయి మేడం.
ఆహా, వాళ్ళు ఫైల్ చేసుకుంటే రిలీజ్ చేస్తారంట, if they are not of the. మరి ఏంటి ఇవి ఇల్లు ఏంటి? అబండెంట్ ఆల్రెడీ ఫైవ్ ఉంటే restored, okay, that is fine. రెండు అయిపోతాయి.